హలో ఫ్రెండ్స్, హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ నడిచేటిని. ఈరోజు కనుక మనం మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే మనం ముందుగా తారీఖు చూసుకుందాం. ఈరోజు వచ్చేసి తారీఖు పదవ తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారం. ఈరోజు అయితే మిర్చి యార్డ్కి దగ్గర దగ్గరగా లక్షా డెబ్బై వేల వరకు అయితే బస్తాలు రావడం జరిగింది. లక్షా డెబ్బై వేల బస్తాలే కాకుండా గోడాల్లో ఒక నలభై వేల బస్తాలు అయితే దిగినట్టు సమాచారం అండి. ఈ నలభై వేల బస్తాలే కాకుండా కోల్డ్ స్టోరేజీలో ఒక ఇరవై వేల బస్తాలు అయితే ఎక్కినాయనేసి అయితే అంచనా. టోటల్గా ఏదైనా చూసుకుంటే దగ్గర దగ్గరగా రెండు లక్షల ముప్పై వేల బస్తాలు అయితే మనం అనుకోవచ్చు. ఈరోజు సోమవారం రెండు లక్షల ముప్పై వేల బస్తాలు రావడానికి కారణం ఏమిటి అంటే శనివారం ఆదివారం గుంటూరు మిర్చి యార్డుకి సెలవు, దాని కారణంగా అయితే సోమవారం ఇన్ని బస్తాలు వచ్చినాయనేసి అయితే మనం చెప్పుకోవచ్చు. ఇన్ని బస్తాలు రావటం వల్ల ఈరోజు సోమవారం అయితే మార్కెట్ కొద్దిగా మొన్న అంటే శని శుక్రవారం, గురువారం, బుధవారం వీటితో పోల్చుకుంటే ఈరోజు అయితే మార్కెట్ కొద్దిగా స్లోగా ఉందని అయితే చెప్పుకోవాలి. ఈ మిర్చి బస్తాలు ఎక్కువ రావటం ఒక కారణం, ఇంకొక కారణం ఏంటంటే రైతు సోదరులు ఎక్కువగా చల్లదనాలు, మెతకలు, నీళ్లు కొట్టిన బస్తాలు, కొద్దిగా లెఫ్ట్ కాయలు ఇలాంటివి తీసుకురావడం కారణంగా కూడా మార్కెట్ కొద్దిగా స్లోగా ఉందని చెప్పుకోవాలి. సూపర్ బెస్ట్లు, డీలక్స్ కాయలు అయితే ఈరోజు చాలా చాలా తక్కువగా ఉన్నాయి. ఏడన్నా ఒక్కసాటే కొద్దిగా మంచి రేటు పడింది. అయితే ఆ మంచి రేట్లు కూడా మనం చెప్పుకుందాము. మనం మొదటగా మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే రైతు సోదరులారా, నేను చెప్పే ముందు ఒక చిన్న మాట చెబుతాను వినండి. మీరు వీడియో కనుక ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మీరు వీడియో స్కిప్ చేసుకుంటూ చూసుకుంటూ వెళ్తే మీరు నేను చెప్పే రేట్లు మిస్ అవుతారు. కొంతమంది రైతు సోదరులు నాకు కామెంట్స్లో అన్న ఆ వెరైటీ ఎంత ఉంది, ఈ వెరైటీ ఎంత ఉందని కామెంట్లో అడగడం జరుగుతుంది. వాళ్ళకి మనం తిరిగి సమాధానం చెప్పడం కూడా జరుగుతుంది. కాకపోతే మీరు కొద్దిగా నిదానంగా కనుక వీడియో చూశారు అంటే నేను చెప్పే ప్రతి రకం రేట్లు మీకు అర్థమవుతుంది. కాబట్టి దయచేసి మీరు ఎక్కడా కూడా వీడియో స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మీకు మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీరు ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఆలస్యం చేయకుండా మనం మిర్చి మార్కెట్లోకి వెళ్దాం. ఫస్ట్గా మనం కనుక తేజాల గురించి కనుక తీసుకుంటే మార్కెట్ వచ్చేసి తేజాలు అయితే మనం మీడియాలు పదివేల నుంచి పదివేల ఏడు వందలు, పదివేల ఆరు వందలు, ఒక వంద అటు ఇటుకు అయితే పడుతుంది. మీడియం బెస్ట్లు పదివేల ఎనిమిది వందల నుంచి పదకొండు వేల నాలుగు వందలు, బెస్ట్ కనుకైతే పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల నాలుగు వందలు, పన్నెండు వేల మూడు వందలు, ఒక వంద అటు ఇటుగా. సూపర్ బెస్ట్ అయితే పన్నెండు వేల ఎనిమిది వందలు, డీలక్స్లో అయితే పదమూడు వేలు, పదమూడు వేల ఒక్క వంద, పదమూడు వేల రెండు వందలు అంతే అండి. అంతకు మించి అయితే మార్కెట్ అయితే అంత స్పీడ్గా అయితే లేదు. అయితే మనం తేజాల గురించి ఒక మాట చెప్పుకుంటే గతంలో ఒక ఇరవై రోజుల క్రితం అయితే తేజాలు బంగ్లాదేశ్కి ఎక్స్పోర్ట్ పోతున్నాయి, ఇంకా రేటు పెరిగిద్ది అది ఇది అని కొన్ని మాధ్యమాలు అయితే మనం చూడటం జరిగింది. ఎంత ఎక్స్పోర్ట్ ఇచ్చినా కానీ ఎంత ఎక్స్పోర్ట్ వెళ్తున్నాయో అర్థం కావట్లేదు, ఎంత ఎక్స్పోర్ట్ ఇస్తున్నారో అర్థం కావట్లేదు. అయితే తేజ మార్కెట్ అయితే పెరగటం లేదు. తేజ మార్కెట్ ఒక నెల రోజుల క్రితం కనుక చూసుకుంటే పద్నాలుగు వేలు పద్నాలుగు వేల రెండు వందలు కూడా అమ్మినాయి. కానీ ఒక పది రోజులు పదిహేను రోజుల నుంచి అయితే ఈ పదమూడు వేల నుంచి పదమూడు వేల ఐదు వందల మధ్యలోనే కొట్టుమిట్టాడుతుంది. ఈ రోజైతే మరీ పదమూడు వేల రెండు వందలు పదమూడు వేల మూడు వందలే. ఎందుకంటే స్టాకులు ఎక్కువ వస్తున్నాయి, క్వాలిటీ రావట్లేదు. దాని కారణంగా అయితే రేటు కూడా కొద్దిగా తగ్గినట్టు అనిపిస్తుంది. తర్వాత మనం టెస్లా త్రిబుల్ వన్ కనుక చూసుకుంటే ఇది వచ్చేసి మీడియాలు పదివేల నుంచి పదివేల ఎనిమిది వందలు, మీడియం బెస్ట్లు పదకొండు వేల నుంచి పదకొండు వేల ఆరు వందలు, పదకొండు వేల ఏడు వందలు, బెస్ట్లు అయితే పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు, పన్నెండు వేల ఆరు వందలు, ఇంకా సూపర్ బెస్ట్లు డీలక్స్లు ఒక వంద అటు ఇటుగా అయితే పదమూడు వేల రెండు వందలు, పదమూడు వేల మూడు వందలు అయితే పడుతుంది. తర్వాత మనం కర్నూలు డీడీలు కనుక మార్కెట్ కనుక చూసుకుంటే తొమ్మిది వేలు కాంచి పదమూడు వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. అందులో మీడియాలు అయితే తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఆరు వందలు, తొమ్మిది వేల ఏడు వందలు, మీడియం బెస్ట్లు అయితే తొమ్మిది వేల తొమ్మిది వందల నుంచి పదివేల నాలుగు వందలు, పదివేల ఐదు వందలు, ఒక వంద అటు ఇటుగా. బెస్ట్ కనుకైతే పదకొండు వేల నుంచి పదకొండు వేల ఒక ఐదు వందలు, పదకొండు వేల ఆరు వందలు, ఏడు వందలు ఆ స్థాయిలో పడుతున్నాయి. ఇంకా డీలక్స్లు సూపర్ డీలక్స్లు క్వాలిటీలు అయితే పెద్దగా కనిపించట్లేదు. ఏదైనా ఉంటే అవకాశం ఏదైనా ఉంటే పదమూడు వేలు అని ఆస్తారేమో అనుకోవచ్చు. అయితే రైతు సోదరులారా, ఒక్క చిన్న విషయం చెబుతానండి. మనం ఈ మాట మన ప్రతి వీడియోలో చెప్పడం జరుగుతుంది. నేను చెప్పే రేట్లు మిర్చి యార్డ్లో జరిగే రేట్లు అండి. మిర్చి యార్డ్లో జరిగే రేట్లకి మచ్చులకు పోయినప్పుడు జరిగే రేట్లకి ఒక వంద నూట యాభై రూపాయలు లేకపోతే హైయెస్ట్ రెండు వందల రూపాయలు అయితే కొద్దిగా తేడా ఉండటం జరుగుతుంది. ఎందుకంటే మచ్చు పోయినప్పుడు వ్యాపారస్తులు ఏంటంటే మార్కెట్ని బట్టి, హెచ్చు తగ్గులను బట్టి, కాయల నాణ్యతను బట్టి ఒక వంద నూట యాభై తక్కువ అడగటం జరుగుతుంది. కాబట్టి ఆ విషయాన్ని అయితే మీరు గమనించాలి. తర్వాత మనం Syngenta battery double five three one కనుక చూసుకుంటే మార్కెట్ మీడియాలు ఎనిమిది వేల నుంచి ఎనిమిది వేల ఐదు వందలు, ఎనిమిది వేల ఏడు వందలు అట్లా నడుస్తుంది. మీడియం బెస్ట్ అయితే తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఎనిమిది వందలు, తొమ్మిది వేల ఆరు వందలు అలా నడుస్తుంది. బెస్ట్లు కనుకైతే పదివేల నుంచి పదకొండు వేలు మధ్యలో ఒక రెండు వందలు అటు ఇటుగా. సూపర్ బెస్ట్లు అయితే పదకొండు వేల మూడు వందలు అలా నడుస్తుంది. డీలక్స్ కనుకైతే ఇంకా పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల మధ్యలో ఒక వంద అటు ఇటుగా అయితే పడటం జరుగుతుంది. తర్వాత మనం టూ జీరో ఫోర్ త్రీ కనుక చూసుకుంటే టూ జీరో ఫోర్ త్రీ వచ్చేసి మీడియాలు పదివేల నుంచి పదకొండు వేలు అయితే నడుస్తుంది. తర్వాత మీడియం బెస్ట్లు పదకొండు వేల రెండు వందల నుంచి పన్నెండు వేల లోపు ఒక వంద అటు ఇటుగా. తర్వాత మనం బెస్ట్ కనుక చూసుకుంటే పన్నెండు వేల నుంచి పదమూడు వేలు ఒక వంద అటు ఇటుగా. సూపర్ బెస్ట్లు అయితే పద్నాలుగు వేలు, డీలక్స్లు అయితే ఒక రెండు వందలు అటు ఇటుగా అయితే పద్నాలుగు వేల ఐదు వందలు ఆ స్థాయిలో అయితే పడుతున్నాయి. అయితే ఈరోజు నేనైతే టూ జీరో ఫోర్ త్రీ కాయలు కొనడానికి ఒక ఊరు వెళ్ళాను ఉదయం పూట. ఆ ఊర్లో అయితే మనం టూ జీరో ఫోర్ త్రీ చూసాము. రైతులు అయితే పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు అలా రేట్లు అయితే చెప్పడం జరుగుతుంది. పదహారు వేల మీద అయితే ఒక వ్యాపారస్తుడు అయితే మరి ఏ కారణంగా చేతనో ఏమో కానీ కొనుగోలు అయితే చేయడం జరిగింది. మరి అతను ఎందుకు కొనుగోలు చేశాడు ఏంది అని అయితే మనకైతే అర్థం కాలేదు. కానీ పదహారు వేల మీద అయితే కొనుగోలు అయితే చేశారు. అది మనకి మార్కెట్ అయితే అంత లేదు, కానీ పదహారు వేలు అయితే కొనుగోలు చేయడం అయితే జరిగింది. ఆ విషయం మీకు ఈ వీడియోలో అయితే నేను చూసా చెప్పడం జరుగుతుంది. మన దగ్గరుండి కళ్ళెదురుగా చూసాం కాబట్టి పర్టికులర్గా.
తర్వాత మనం నెంబర్ ఫైవ్ మార్కెట్ కనుక చూసుకుంటే మీడియాలు వచ్చేసి తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేల రెండు వందలు, పదివేల ఒక వంద, ఒక వంద అటు ఇటుగా అయితే నడుస్తుంది. తర్వాత మీడియం బెస్ట్లు పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేల ఐదు వందలకి లోపు ఒక వంద అటు ఇటుగా. తర్వాత బెస్ట్ కనుకైతే పన్నెండు వేలు, పన్నెండు వేల రెండు వందలు, పన్నెండు వేల మూడు వందలు అలా. సూపర్ బెస్ట్లు అయితే పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్లో కనుక అయితే పదమూడు వేలు, సుపీరియర్ క్వాలిటీ కనుక అయితే పదమూడు వేల ఐదు వందలు, ఒక వంద అటు ఇటుగా అయితే పడుతుందండి. అయితే గతంలో పోల్చుకుంటే మార్కెట్లు అయితే అన్ని రకాలకైతే కొద్దిగా స్లోగానే నడుస్తుంది ఈరోజు. అదొక విషయాన్ని అయితే మీరు గమనించాలి రైతు సోదరులారా. తర్వాత మనం ఆర్మర్ కనుక చూసుకుంటే మార్కెట్ స్లోగానే ఉందండి, అంత స్పీడ్గా అయితే లేదు. ఆర్మర్ కనుక చూసుకుంటే మీడియాలు ఎనిమిది వేల నుంచి ఎనిమిది వేల ఏడు వందలు, ఎనిమిది వేల ఆరు వందలు, మీడియం బెస్ట్లు అయితే తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల నాలుగు వందలు, తొమ్మిది వేల ఐదు వందలు, బెస్ట్లు కనుకైతే పదివేలు ఒక వంద అటు ఇటుగా, సూపర్ బెస్ట్ అయితే పదివేల మూడు వందలు, పదివేల నాలుగు వందలు, డీలక్స్లు కనుకైతే పదివేల ఎనిమిది వందలు, సుపీరియర్ క్వాలిటీ కనుకైతే పదకొండు వేలు అవకాశం ఉంది వేయటానికి. అయితే ఎక్కడా కూడా పెద్దగా సుపీరియర్ క్వాలిటీ అయితే తగలటం లేదు. తర్వాత మనం క్లాసిక్ కనుక చూసుకుంటే ఆర్మర్ కంటే ఒక రెండు మూడు వందలు అటు ఇటుగానే ఉందండి, అది పరిస్థితి అలా నడుస్తుంది. తర్వాత మనం షార్క్ వన్ కనుక చూసుకుంటే డీలక్స్లు పన్నెండు వేల ఐదు వందలు క్వాలిటీ అయితే షార్క్ వన్ డీలక్స్ నడుస్తుంది. అయితే ఎక్కడన్నా ఒక్క ఎక్కడన్నా ఒక చోట అది నడుస్తుంది. మేజర్గా అయితే మనం పన్నెండు వేలు వేసుకోవచ్చు షార్క్ వన్. తర్వాత మనం త్రీ ఫోర్ వన్ మార్కెట్ కనుక చూసుకుంటే ఇది తొమ్మిది వేల నుంచి పద్నాలుగు వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. ఇంకా క్వాలిటీలు అయితే అంత షేడ్గా రావట్లేదండి, మీరు కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎక్కువ త్రీ ఫోర్ వన్ డబుల్ పట్టి కనుక ఈ కనుక వస్తే సుపీరియర్ క్వాలిటీ కనుక అయితే పద్నాలుగు వేల రెండు వందలు, పద్నాలుగు వేల మూడు వందలు అయితే వేయడానికి అవకాశం ఉంది. తర్వాత మనం త్రీ డబల్ ఫైవ్ మార్కెట్ కనుక చూసుకుంటే మీడియాలు తొమ్మిది వేల నుంచి పదివేలు, మీడియం బెస్ట్లు పదివేల మూడు వందల నుంచి పదకొండు వేలు, బెస్ట్లు కనుకైతే పదకొండు వేల మూడు వందల నుంచి మరి పదకొండు వేల ఎనిమిది వందలు, సూపర్ బెస్ట్లు అయితే పన్నెండు వేలు, పన్నెండు వేల ఒక వంద, డీలక్స్లు అయితే పన్నెండు వేల ఐదు వందలు, సుపీరియర్ క్వాలిటీ అయితే పదమూడు వేలు ఒక వంద అటు ఇటుకైతే పట్టడం జరుగుతుంది. తర్వాత మనం బంగారం రకం కనుక చూసుకుంటే తొమ్మిది వేల నుంచి పన్నెండు వేల వరకు అయితే మార్కెట్ ఉంది. తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఐదు వందలు మీడియాలు, తొమ్మిది వేల ఎనిమిది వందల నుంచి పదివేల ఐదు వందల వరకు మీడియం బెస్ట్లు, పదివేల ఎనిమిది వందల నుంచి పదకొండు వేల నాలుగు వందలు, పదకొండు వేల ఐదు వందల వరకు అయితే బెస్ట్లు, పదకొండు వేల ఏడు వందలు, పదకొండు వేల ఎనిమిది వందలు అయితే సూపర్ బెస్ట్లు, పన్నెండు వేలు అయితే డీలక్స్ అయితే మార్కెట్ నడుస్తుంది. తర్వాత మనం పది ఎనభై ఒకటి రకం అయితే ఎనిమిది వేల ఏడు వందల నుంచి పన్నెండు వేల వరకు అయితే మార్కెట్ ఉంది. ఎనిమిది వేల ఏడు వందల నుంచి తొమ్మిది వేల రెండు వందలు, తొమ్మిది వేల ఒక్క వంద వరకు అయితే మీడియాలు, తొమ్మిది వేల నాలుగు వందల నుంచి పదివేల రెండు వందల వరకు అయితే మీడియం బెస్ట్లు, పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేల వరకు అయితే బెస్ట్లు, పదకొండు వేల ఐదు వందలు అయితే సూపర్ బెస్ట్లు, డీలక్స్ అయితే పన్నెండు వేలు.
తర్వాత మనం టూ సెవెంటీ త్రీ కనుక చూసుకుంటే మార్కెట్ పదివేల నుంచి పదమూడు వేల వరకు అయితే మార్కెట్ ఉంది. పదివేల నుంచి పదివేల నాలుగు వందలు, పదివేల ఆరు వందల వరకు అయితే మీడియాలు, పదివేల తొమ్మిది వందల నుంచి పదకొండు వేల మూడు వందలు ఆ వరకు అయితే మీడియం బెస్ట్లు, పదకొండు వేల ఐదు వందల నుంచి పదకొండు వేల తొమ్మిది వందలు, పన్నెండు వేల వరకు అయితే బెస్ట్లు, పన్నెండు వేల మూడు వందలు, పన్నెండు వేల నాలుగు వందలు సూపర్ బెస్ట్లు, డీలక్స్లు అయితే పన్నెండు వేల ఎనిమిది వందలు, ఒక వంద అటు ఇటుగా అయితే నడుస్తుంది. తర్వాత మనం బుల్లెట్ కనుక చూసుకుంటే తొమ్మిది వేలు కాంచి పదమూడు వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. బుల్లెట్ తొమ్మిది వేల నుంచి పదివేల వరకు మీడియం బెస్ట్లు, అంటే తొమ్మిది వేల నుంచి పదివేల వరకు మీడియాలు, మీడియం బెస్ట్లు రెండు నడుస్తున్నాయి. బెస్ట్లు కనుకైతే పదకొండు వేల నుంచి ఒక వంద కాసుకొని పదకొండు వేల మూడు వందలు, పదకొండు వేల నాలుగు వందలు అంతకైతే ఎక్కువ పట్టలేదు. సూపర్ బెస్ట్లు అయితే పన్నెండు వేలు ఒక వంద అటు ఇటుగా, డీలక్స్లు అయితే పన్నెండు వేల ఐదు వందలు, పన్నెండు వేల ఆరు వందలు, సుపీరియర్ క్వాలిటీ అయితే పదమూడు వేలు పట్టడానికి అయితే అవకాశం ఉందండి. తర్వాత మనం రోమి టూ సిక్స్ కనుక మార్కెట్ చూసుకుంటే తొమ్మిది వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ ఉందండి. మీడియాలు తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలు ఒక వంద అటు ఇటుగా అయితే పడుతుంది. మీడియం బెస్ట్లు పదివేల మూడు వందలు, పదివేల ఐదు వందలు, బెస్ట్లు అయితే పదివేల తొమ్మిది వందల నుంచి పదకొండు వేల నాలుగు వందలు, సూపర్ బెస్ట్లు కనుకైతే పదకొండు వేల ఎనిమిది వందలు, పదకొండు వేల ఏడు వందలు, డీలక్స్లు కనుకైతే పన్నెండు వేలు, సుపీరియర్ క్వాలిటీ కనుకైతే పన్నెండు వేల ఐదు వందలు. కుబేరా కనుక చూసుకుంటే పదివేల కాంచి పదమూడు వేల వరకు అయితే ఒక వంద అటు ఇటుగా మార్కెట్ అయితే నడుస్తుంది. తర్వాత త్రీ థర్టీ ఫోర్ కనుక చూసుకుంటే మార్కెట్ తొమ్మిది వేల నుంచి పదమూడు వేలు లోపే ఉందండి. పదమూడు వేలు పైన అయితే పట్టలేదు, ఒక వంద అటు ఇటుగా నడుస్తుంది. ఎందుకంటే క్వాలిటీని బట్టి కాయలు ఉంటాయండి. చాలామంది రైతు సోదరులు చల్లదనాలు మెతకలు అయితే ఎక్కువగా తీసుకొచ్చుకున్నారు. దాని కారణంగా అయితే మార్కెట్ అయితే ఈరోజు చాలా చాలా స్లోగా ఉందని చెప్పుకోవాలి. గతంలో పోల్చుకుంటే ఈరోజు ఒక మూడు వందల నుంచి ఐదు వందల వరకు కొన్ని కొన్ని రకాలకి వెయ్యి రూపాయలు కూడా తేడా ఉంది, కొన్ని కొన్ని రకాలకి ఐదు ఆరు వందల వరకు కూడా తేడా ఉంది. మనం ప్రతిసారి రైతు సోదరులకు చెప్పడం జరుగుతుంది, రైతు సోదరులారా మీరు గనక యార్డుకి కాయలు అమ్మటానికి గనక తెచ్చుకుంటే సరైన నాణ్యత ప్రమాణాలు పాటించండి. సరైన నాణ్యత ప్రమాణాలు పాటించకపోతే ఏడుకు వచ్చిన తర్వాత మీరు చాలా ఇబ్బంది పడతారు యార్డుకి వచ్చిన తర్వాత అమ్మకం విషయంలో. కాబట్టి మీరు నాణ్యత ప్రమాణాలు పాటించండి. నాణ్యత ప్రమాణాలు పాటించకుండా చల్లదనాలు, మెత్తకలు, చల్లదనాలు, నీళ్లు కొట్టి సరైన గ్రేడింగ్ లేకుండా కనుక కాయలు తీసుకొచ్చుకుంటే రేట్ల విషయంలో చాలా తేడా పడతారు. అందులో ఈరోజు సోమవారం, మనం ప్రతిసారి చెబుతున్నాం సోమవారం మిర్చి బస్తాలు ఎక్కువ వస్తాయి, మార్కెట్ స్లోగా ఉంటుంది, కాబట్టి మీరు నాణ్యమైన కాయలు తీసుకొచ్చుకుంటే మంచి రేటు పట్టడానికి అవకాశం ఉంటుందని అయితే ప్రతిసారి మనం వీడియోలో పెట్టడం జరుగుతుంది. కానీ మరి రైతు సోదరులు చాలామంది చూస్తున్నారు, చూస్తున్నా కానీ మరి అలాగే తీసుకొస్తున్నారు కాయలు మళ్ళీ, ఎందుకనో మారటం లేదు. రైతు సోదరులను మీరు మారాలా, కొద్దిగా ఆలోచన కూడా చేయండి. మీరు పండించిన పంట దగ్గర దగ్గర మీరు ఆరు నెలలు పండిస్తారు ఆ పంటని, దానిలో చాలా చాకరీ చేస్తారు, చాలా పెట్టుబడి పెడుతున్నారు. చివర టైంలో ఒక ఆరుదల దగ్గర, ఒక గ్రేడింగ్ దగ్గర కొద్దిగా అశ్రద్ధ అలసట కనుక మీరు చేశారు అంటే రేటు చాలా చాలా తేడా పడే అవకాశం ఉంది. ఎందుకంటే మీరు అశ్రద్ధ కనుక చేశారు అంటే కింటాకి రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు మీరు నష్టపోవడం జరుగుతుంది. కాబట్టి అలాంటి నష్టాలు చూడకుండా మీరు మంచిగా లాభాలు అంటే పండిన పంటకు మంచి రేటు రావాలి అంటే సరైన నాణ్యత ప్రమాణాలు పాటించి యార్డుకు తీసుకురండి. లేదు అంటే మీరు సాధ్యమైనంత కళ్ళంలో అమ్ముకోవడానికి ప్రయత్నం చేయండి. నాణ్యతా ప్రమాణాలు పాటించకుండా యార్డుకి కనుక తీసుకొచ్చారంటే ఇక్కడున్న వ్యాపారస్తులు మీ చెవులు మీ ముక్కు రెండు పిండుతారు. దయచేసి ఆ విషయం వరకు ఒకటి మీరు గుర్తు పెట్టుకోండి. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికి కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.